హాయ్ హలో, నా పేరు uma kiran. నేను ఇప్పుడు చేసే రెసిపీ చాలా కొత్తగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుందండి. మనం ఎప్పుడూ చట్నీలు చేసుకుంటాం, కొబ్బరి చట్నీ చేసుకుంటాం, శనగ చట్నీ చేసుకుంటాం, టమాటీ చట్నీ చేసుకుంటాం, చాలా రకాల చట్నీలు చేసుకుంటాం. కానీ నేను చేసే చట్నీ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం వేపిన శనగపప్పు మీకు తెలిసే ఉంటుంది కదా, ఈ వేపిన శనగపప్పు, కొబ్బరికాయ, శనగ పలుకులు కలిపి మనం చట్నీ చేస్తుంటాం. అలా కాకుండా నేను డిఫరెంట్గా చట్నీ చేశాను. చాలా బాగుంటుందండి ఇడ్లీల్లోకి, దోశల్లోకి. మీరు ఒకసారి ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు వే ఇవి కొమ్ము శనగలండి. ఇవి మీకు తెలిసే ఉంటాయి కదండి. ఇవి కొమ్ము శనగలు. ఈ శనగలతో నేను చట్నీ చేస్తున్నాను. కొమ్ము శనగలు. ఇవి గుమ్మడికాయ పిక్కలండి. వీటిని గుమ్మడికాయ పిక్కలు అంటారు. లడ్డూలు వాటిల్లో వేస్తుంటారు కదండి ఈ గుమ్మడికాయ పిక్కల్ని. ఇవి గుమ్మడికాయ పిక్కలు. ఎండు మిరపకాయ, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర, మినపప్పు. అవి తాలింపు పెట్టడానికండి. నేను ఇప్పుడు చేస్తుంది ముందుగా మనం ఈ మిక్సీలోని ఈ కొమ్ము శనగల తొక్కల్ని మనం ఫస్ట్ తీసుకోవాలండి. ఈ పొట్టు తీసి ఈ పొట్టు తీసి మనం మిక్సీ చేసుకోవాలన్నమాట. ఈ కొమ్ము శనగలు నేను తొక్కలు తీసుకుంటున్నానండి. తొక్కలు తీసుకొని మిక్సీ చేయాలి. ఇవన్నీ ఇవి తొక్క తీసుకున్నాను. ఇప్పుడు నేను మిక్సీ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇందులో ఆయిల్ పోసుకొని ఈ గుమ్మడికాయ పిక్కల్ని ఫ్రై చేస్తున్నానండి. కొంచెం గుమ్మడికాయ పిక్కలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన పిక్కల్ని మనం ఈ ఆయిల్లోనే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ వేసి నేను ఫ్రై చేస్తున్నానండి. మూడు వెల్లుల్లిపాయలు వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు మిక్సీ కప్పులో ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసానండి. ఇప్పుడు నేను ఈ తొక్కలు తీసుకున్న కొమ్ము శనగలు వేసాను. ఇప్పుడు ఈ గుమ్మడికాయ పిక్కలు కూడా వేసి కొంచెం ఉప్పు వేసి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇది మిక్సీ పట్టి తాలింపు పెట్టాలండి. ఇప్పుడు ఇవి మిక్సీ చేస్తున్నాను. ఇలా మిక్సీ చేసిన దాంట్లో వాటర్ కొంచెం పోసుకోవాలండి. చట్నీ కదండి, కొంచెం వాటర్ పడుతుంది, మనం వాటర్ వేసుకోవాలి. అయిపోయిందండి. ఇది తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను తాలింపు పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఈ తాలింపుని మనం ఇందులో వేసుకోవాలి. అయిపోయిందండి. కొమ్ము శనగలు గుమ్మడికాయ పిక్కలతో చట్నీ చేశానండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా సింపుల్గా ఈజీగా అయిపోయి చట్నీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకా మరిన్ని వీడియోలు నేను చేయాలనుకుంటే మీరు నాకు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.